ప్రియమైనటువంటి దేవుని వర్లారా, శ్రమకాలాలు ఎందుకు క్రైస్తవులు పాటిస్తారు? శ్రమకాల కూడికలు నలభై రోజుల వరకు క్రైస్తవులు ఎందుకు ఆచరిస్తారు అని మనం ఆలోచించగలిగినప్పుడు పిల్లరా, మొట్టమొదటిగా క్రైస్తవులు నలభై దినాలు శ్రమకాలాలు పాటిస్తారు. నలభై దినాలు శ్రమకాలాలు పాటిస్తారు. నలభై దినాలు యేసుక్రీస్తుల వారు శ్రమ పొందినట్లుగా బైబిల్లో మనకెక్కడ కూడాను కనబడదు. కేవలం నలభై రోజులు మాత్రమే యేసుక్రీస్తు వారు శ్రమ పొందినట్లుగా క్రైస్తవులు ఎందుకు పాటిస్తున్నారో నాకు తెలియదు. కానీ బైబిల్లో క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు మనము ఎక్కడ తొంగి చూసినా, బైబిల్ చదివినా యేసుక్రీస్తుల వారు నలభై రోజులు శ్రమ పొందినట్లుగా బైబిల్లో ఎక్కడ కూడాను కనబడదు. కానీ బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా చూసినప్పుడు, చదవగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టినది మొదలుకొని తాను మరణించేంత వరకు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించినట్లుగా బైబిల్లో మనకు కనబడుతుంది. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, హెబ్రీ పత్రిక ఐదు అధ్యాయము ఏడు వచనములో యేసుక్రీస్తు వారు ఈ లోకములో ప్రవేశించినప్పుడు, ఈ లోకములో పుట్టినప్పుడు చనిపోయేంత వరకు ఎటువంటి బాధలు అనుభవించడో అక్కడ వ్రాయబడి ఉంటది. చదవండి ప్రియులారా.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను
శరీరధారై ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను
కన్నీళ్లతోను తన్ను మరణ మరణము నుండి రక్షింపగల
తాను మరణము నుండి
రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్న దినములలో అన్నటువంటి మాట కనబడుతుంది. శరీరము ధరించిన కాలమంతా యేసుక్రీస్తుల వారు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్లు యేసుక్రీస్తు వారు అనుభవించినట్లుగా కనబడుతుంది. అంతేగాని కేవలం యేసుక్రీస్తు వారు నలభై రోజులు మాత్రమే శ్రమ అనుభవించాడు, సిలువ శ్రమలు పొందాడు అని బైబిల్లో ఎక్కడ లేదు. కానీ ఆయన శరీరము ధరించి ఉన్నంత కాలం వరకు, అనగా ఆయన మరణించేంత వరకు కూడాను యేసుక్రీస్తు వారు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు యేసు ప్రభు వారు అనుభవించినట్లుగా బైబిల్లో మనము చూడగలుగుతున్నాం. కానీ ఈరోజు మన వాళ్ళు కేవలం యేసుక్రీస్తు వారు నలభై రోజులు మాత్రమే శ్రమ పొందాడు అని, నలభై రోజులు ఈరోజు శ్రమకాల కూడికలని పాటిస్తూ ఉన్నారు, ఆచరిస్తూ ఉన్నారు. ఈ నలభై రోజులు శ్రమకాలాలు పాటించే క్రైస్తవులు కేవలం యేసుక్రీస్తు శ్రమల గురించే మాట్లాడుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ మనము కూడాను యేసుక్రీస్తు వల్లే అనేక శ్రమలు అనుభవించాలి అన్నటువంటిది ఏ ఒక్కరు కూడాను ఆలోచించలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు. రెండవదిగా ఈ నలభై రోజులు క్రైస్తవులు ఇంకేం చేస్తారు అని ఆలోచించినప్పుడు నలభై రోజులు క్రైస్తవులు ఫాస్టింగ్ గడుపుతారు. ఎందుకు అంటే యేసుక్రీస్తుల వారు బాప్తిస్మము తీసుకొని ఆయన అపవాది చేత అరణ్యములో ఆయన కొనిపోబడ్డాడు. అలా కొనిపోబడినటువంటి యేసుక్రీస్తుల వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు గనక మనము కూడాను నలభై రోజులు కాకపోయినా నలభై రోజులలో అప్పుడప్పుడు ఉపవాసము పాటించాలి అని ఈరోజు చాలామంది క్రైస్తవులు నలభై రోజులు ఉపవాసము పాటిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మీరు గమనించండి, బైబిల్లో యేసుక్రీస్తు వారు కానీ, అదేవిధంగా పాత నిబంధన కాలములో మోసే గారు కానీ ఉపవాసం అనేటువంటిది ఎలా పాటించారు, ఎలా చేశారు అన్నటువంటిది మనము బైబిల్ గ్రంథము నుండి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నలభై రోజులు ఉపవాసం పాటించిన వారిలో పాత నిబంధన కాలములో మోసే గారు కనబడతారు. క్రొత్త నిబంధన కాలములో లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు నలభై రోజులు ఉపవాసము పాటించినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, మోసే గురించి కానీ యేసుక్రీస్తు వారి గురించి కానీ మనం ఆలోచించినప్పుడు మోసే గారు ఏ విధంగా ఉపవాసం ఉన్నాడు అంటే అన్నము తినలేదు, ఆహారం పుచ్చుకొనలేదు, కనీసం నలభై రోజుల వరకు మంచి నీరు కూడాను ముట్టలేదు. క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారి ఉపవాసము ఎలా ఉంది అంటే యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఏ విధంగా అంటే ఆహారం తీసుకోలేదు, కనీసము మంచి నీరు కూడాను ముట్టలేదు.
కనుక ఉపవాసం అంటే పిల్లరా ఆహారం ముట్టుకోకూడదు, అదేవిధంగా మంచి నీరు కూడాను ముట్టుకోకూడదు. కానీ ఈరోజు ఉపవాసాలు ఎలాగ ఉన్నాయంటే ఉపవాస కూడికలను పెట్టుకుని టీ తాగుతుంటారు, బిస్కెట్లు తింటూ ఉంటారు, అల్ప ఆహారములు తింటూ ఉంటారు. అది ఉపవాసము కానే కాదు. ఉపవాసం అంటే టోటల్గా భోజనము పానీయము టోటల్గా మానేయడం, టోటల్గా విడిచిపెట్టడమే నిజమైనటువంటి ఉపవాసం. ఈరోజు ఉపవాసం అంటారు కానీ ఈ విధంగా ఎవరు కూడా ఉపవాసము చేయలేకపోతున్నారు. అలాగని ఉపవాసము చేసేవారిని చేయకూడదు అని నేను చెప్పటం లేదు, కానీ ఒకవేళ చేసినట్లయితే యేసుక్రీస్తులాగా ఉపవాసం చేయాలి, చేస్తే మోసేలాగా ఉపవాసం చేయాలి. ఏది దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం అనేటువంటిది కూడా ఆలోచించాలి. ఈరోజు మనము భోజనము పానీయం మానేసి ఉపవాసం చేస్తున్నాము కదా, ఆ ఉపవాసము దేవునికి ఇష్టమా అంగీకారమా అని మనం ఆలోచించినప్పుడు, అసలు దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం ఏమిటి అని ఆలోచించినప్పుడు దాని గురించి బైబిల్లో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. యెషయా గ్రంథము యాభై ఎనిమిది అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదివినప్పుడు దేవునికి అనుకూలమైన ఉపవాసం కనబడుతుంది, దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసము కనబడుతుంది ప్రియులారా.
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు,
నీ ఆహారము ఆకలి కొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండా ఉండుటయు, దిక్కుమారిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము.
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం ఉంది. ఇంతకీ దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏది అంటే దిక్కుమరిన వారిని మనం పరామర్శించాలి, ఆదుకోవాలి. బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వాలి. ఆకలితో ఉన్నటువంటి వారిని మనము ఆకలి తీర్చాలి. ఇబ్బందులు ఉన్నటువంటి వారిని మనం ఆదుకోవాలి, పరామర్శించాలి. ఇది దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం. పిల్లల, ఇంతవరకు ఉపవాసం అంటే ఏంటో మనకు అర్థమైంది. ఉపవాసం అంటే మొట్టమొదటగా భోజనము పానీయము టోటల్గా విడిచిపెట్టుట ఉపవాసం. రెండవదిగా ఇబ్బందులు ఉన్న వారిని, అనాథులను, బీదలను కనికరించి బట్టలు ఇవ్వడము, భోజనం పెట్టడం అనేటువంటిది దేవునికి అనుకూలమైనటువంటి ఉపవాసము, దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఉపవాసమని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. లెంట్ డేస్లో శ్రమకాలు పాటిస్తున్న వారు కానీ, ఉపవాసాలు పాటిస్తున్నటువంటి క్రైస్తులు కానీ ఇటువంటి దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసాలు చేస్తూ ఉన్నారా? ఆ రోజు ఉపవాస కూడికని, ఆ రోజు శ్రమకాల కూడికలని పిల్లరా, క్రైస్తవులు క్రైస్తవులు పాస్టర్ గారిని పిలిపించుకొని చక్కగా వండుకొని తిని ఉపవాసమని శ్రమకాల కూడికలన్నీ పాటిస్తున్నారు తప్ప ఇటువంటి దేవునికి ఇష్టమైన ఉపవాసం ఈరోజు క్రైస్తవులు చేయలేకపోతూ ఉన్నారు. మూడవదిగా ప్రియులరా, నలభై రోజులు క్రైస్తవులు ఎందుకు కూడుకుంటారు, ఎందుకు శ్రమకాలాన్ని పాటిస్తారని ఆలోచించినప్పుడు నలభై రోజులు క్రైస్తవులు సిలువ ధ్యానము చేయడానికి కూడుకుంటారు. నలభై రోజులు సిలువ ధ్యానం. మొదటిగా నలభై రోజులు శ్రమకాల కూడికలను పాటిస్తారు. రెండవదిగా ఫాస్టింగ్ ప్రేయర్లు అన్ని పాటిస్తారు. మూడవదిగా ఎందుకు పాటిస్తూ ఉన్నారు అని అడిగినప్పుడు క్రైస్తవులు ఏమంటారంటే నలభై రోజులు సిలువ ధ్యానాలు చేయడానికి క్రైస్తవులు శ్రమకాల కూడికలు పాటిస్తారు. పిల్లరా, ఈ నలభై రోజులంతా కూడాను దేని గురించి ఎవరి గురించి మాట్లాడతారంటే కేవలం యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణము గురించి మాత్రమే మాట్లాడతారు. ఆ నలభై రోజులు వేరే టాపిక్ కానీ వేరే ప్రసంగాన్ని ఉండదు, కానీ కేవలం యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణం గురించి మాత్రమే మాట్లాడతారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, కేవలం నలభై రోజులు మాత్రమే సిలువ మరణం గురించి ధ్యానించాలి అని మాట్లాడాలి అని బైబిల్లో మనకి ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు. కానీ మనం సిలువ మరణం గురించి ఎప్పుడు ఎక్కడ మనం ధ్యానించాలో బైబిల్లో ఒక మాట అయితే వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనము దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ప్రభు వల్ల పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఈ ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒకటే మీరు గమనించాలి. యేసుక్రీస్తు వారు సంఘములో మనకేమిచ్చారంటే ప్రభు భోజనం ఇచ్చారు, లేదా ప్రభు బల్ల ఇచ్చాడు. ఈ ప్రభు బల్ల, ఈ ప్రభు భోజనం అనేటువంటిది ప్రతి ఆదివారము కొంతమంది తీసుకుంటారు, మరికొంతమంది నెలలో మొదటి ఆదివారం తీసుకుంటారు, మరికొంతమంది నెలలో మొదటి ఆదివారం తీసుకుంటారు, మరికొంతమంది ప్రతి ఆదివారము ప్రభు బల్ల తీసుకుంటారు. పిల్లరా, నెలలో మొదటి ఆదివారము తీసుకునే క్రైస్తులు కానీ, ప్రతి ఆదివారం పూట ప్రభు బల్ల తీసుకుంటున్నటువంటి క్రైస్తులు కానీ అసలు ఎందుకు తీసుకుంటున్నారు ప్రభు బల్ల అని ఆలోచించినప్పుడు ప్రభుని జ్ఞాపకం చేయడానికి.
ప్రభుని ధ్యానించడానికి, ప్రభుని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు బల్ల అనేటువంటిది ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతి ఆదివారము తీసుకుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, ప్రభు బల్ల దగ్గర వచ్చినప్పుడు ప్రతి ఆదివారము ప్రభు బల్లతో ప్రభుని ధ్యానించాలి అని, ప్రభు ఒక శిలువ మరణాన్ని జ్ఞాపకం చేయాలి అని ప్రభువు మనకు ప్రభు బల్ల ఇచ్చాడు. అంతే తప్ప ఇది పక్కన పెట్టి కేవలం నలభై రోజులు మాత్రమే యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణాన్ని ధ్యానించాలని బైబిల్లో ఎక్కడా లేదండి. కానీ ప్రభు బల్ల ద్వారా ప్రభుని ధ్యానించాలి అని, ప్రభుని జ్ఞాపకం చేసుకోవాలి అని దేవుడు సంఘములో ప్రభు బల్ల ఇవ్వడం జరిగింది. ఇది మరిసిపోయి నలభై రోజు ఫిగర్ని పెట్టుకుని నలభై రోజుల వరకు క్రైస్తవులు ఆచరించడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. ఒకవేళ శిలువ మరణం గురించి ధ్యానించుకోవాలి అంటే కేవలం నలభై రోజులు మాత్రమేనా? కేవలము ప్రభు బల్లతో ఆదివారం మాత్రమే జ్ఞాపకం చేయాలా? కాదండి, ప్రతిరోజు కూడా మన జ్ఞాపకం చేయాలి. ఎందుకంటే యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, ఏమనంటే, ఎవడైతే నన్ను వెంబడింపగోరుచున్నాడో తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను ప్రతిరోజు వెంబడించాలి అని చెప్పాడు. కనుక యేసుక్రీస్తు వారు కూడా మనకు ఒక సిలువ ఇచ్చాడు, అదేంటంటే సువార్త. ఇంతకు సువార్త అంటే ఏంటి అంటే ఆయన మరణము, ఆయన సమాధి, ఆయన పునరుత్థానమే సువార్త. గనుక ప్రతిరోజు మనము సిలువ మరణాన్ని ధ్యానిస్తూ జ్ఞాపకం చేస్తూ యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణ పునరుత్థానమును సమాజానికి వెళ్ళి సువార్త ప్రకటించడమే నిజమైనటువంటి క్రైస్తవ్యం, అది నిజమైనటువంటి సువార్త. ఇది మరిచిపోయి కేవలం నలభై రోజులు యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణాన్ని ధ్యానించుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన గురించి ప్రకటించకుండా ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి? దాని వలన దేవునికి ఒరగదేముంది? దాని వలన దేవుడు సంతోషిస్తాడా? బయట ఎన్నో ఆత్మ నశిస్తూ ఉంటే ఆయన మరణం గురించి జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానించుకుంటూ నాలుగు గోడల మధ్య నీవు ఉండిపోతే సువార్త ప్రకటించే వాళ్ళు ఎవరు? ఆయన గురించి ప్రకటించి రక్షణ మార్గములోకి నడిపించే వాళ్ళు ఎవరు చెప్పండి? కనుక దయచేసి క్రైస్తవ్యమా మోసపోవద్దు, వాక్యానుసారంగా మీరు బ్రతకాలని ప్రభు పేరటనని మీకు మనవి చేస్తూ ఉన్నాను. చివరిగా ప్రియులారా, నాలుగవదిగా నలభై రోజుల వరకు క్రైస్తవులు దుఃఖ దినములు పాటిస్తారు. నలభై దినముల వరకు క్రైస్తవులు దుఃఖ దినములు పాటిస్తారు. దుఃఖ దినములు ఎందుకు పాటిస్తారంటే నలభై రోజుల వరకు క్రైస్తవులు ప్రియులారా మంచి మంచి బట్టలు వేసుకోరు. నలభై రోజుల వరకు క్రైస్తవులు మంచి మంచి బట్టలు వేసుకోరు, పట్టు చీరలు కానీ సూటు బూటులు కానీ వేసుకోరు. మరికొంతమంది నలభై రోజుల వరకు ఏ మాత్రం కూడాను చికెన్ కానీ మటన్ కానీ తినరు.
ఎందుకు? దుఃఖ దినములు గనక. మింటిగన చనిపోయారనుకోండి, చనిపోయినటువంటి రోజు కానీ లేదా ఒక మిగతా రోజుల వరకు కానీ ప్రియులారా, మరి మాంసాహారం ఎలాగైతే నిషేధిస్తారో ఈరోజు క్రైస్తవులు కూడాను నలభై రోజుల వరకు ఆహారాన్ని నిషేధిస్తూ ఉన్నారు. ఎందుకు ఆహారానికి నిషేధిస్తున్నారు? మాంసాహారం ఎందుకు నిషేధిస్తున్నారంటే దుఃఖ దినములు గనక. యేసు ప్రభు వారు మా కోసం చనిపోయాడు అని దుఃఖ దినములు పాటిస్తున్నారు గనక క్రైస్తవులు మాంసాహారానికి దూరంగా ఉంటారు. మరికొంతమంది అయితే ఈ నలభై రోజులు శ్రమకాలాలు గనక, నలభై రోజులు ఫాస్టింగ్ ప్రేయర్లు ఉంటాయి గనక, నలభై రోజులు సిలువ ధ్యానాలు ఉంటాయి గనక, నలభై రోజులు దుఃఖ దినములు గనక ఎటువంటి వివాహ కార్యక్రమాలు కానీ శుభ కార్యక్రమాలు కానీ జరగకూడదు. ఎందుకు అంటే క్రైస్తవులు దుఃఖ దినములు పాటిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒకటి మీరు గమనించండి, అసలు మనకు దుఃఖ దినములు ఎందుకంటే చెప్పండి? యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచాడు కదండి. చనిపోయి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు గురించి మనమెందుకు దుఃఖ దినములు పాటించాలి చెప్పండి? మీ అందరికీ బాగా తెలుసు, బైబిల్లో తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర తిరిగి వచ్చిన తర్వాత తండ్రి ఏమంటాడో తెలుసండి? చనిపోయి తిరిగి బ్రతికినటువంటి నా కుమారుడు తిరిగి వచ్చాడు గనుక అనుకొని, నా కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికాడు అనుకొని సంతోషంతో ఆనందంతో ఆయన విందు ఏర్పాటు చేస్తాడు. మరి మన లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచాడు కదండి. మరి చనిపోయి తిరిగి లేచినప్పుడు మనం ఆనందించాలి కానీ మనం దుఃఖపడడం ఏంటి? మనం దుఃఖ దినములు పాటించడం ఏంటి? యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు ఒక మాట చూద్దామా? లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదవండి ప్రియులారా. ఇరవై ఎనిమిది వచనం చదవండి.
యేసు వారి వైపు తిరిగి,
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము మీరు ఏడవకండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి అన్నాడు.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎవరైతే యేసు ప్రభు వారి ఒక సిలువ మరణాన్ని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారో, యేసు ప్రభుని ఎవరైతే వెంబడిస్తున్నారో అనేక మంది స్త్రీల వైపు యేసు ప్రభు వారు చూసి, యెరూషలేము కుమార్తెలారా, నా గురించి మీరు ఏడవకండి, నా కోసం ఏడవకండి. మరి ఎవరి కోసం ఏడవాలి? మీకోసము మీ పిల్లల కోసం మీరు ఏడవండి. నేను చనిపోయిన మూడవ దినమున తిరిగి లేస్తాను. తిరిగి లేచి నన్ను పరలోకములో తండ్రి కుడి పరసమందు వెళ్ళిపోతాను. మళ్ళా రెండవ రాకడలో భూమి మీద మీకోసం వస్తాను. కనుక నా కోసం మీరు ఎందుకు ఏడుస్తారు?
నా గురించి మీరు ఎందుకు చింతిస్తున్నారు? నా గురించి మీరు ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నారు? నా గురించి మీరు ఎందుకు రొమ్ము కొట్టుకుంటున్నారు? నా గురించి మీరు ఎందుకు బాధపడుతూ ఉన్నారు? నా కోసం మీరు ఏడవకండి. మీకు పిల్లలు ఉన్నారు కదా, మీ గురించి మీ పిల్లల కోసం ఏడవండి. మీ గురించి కానీ మీ పిల్లల గురించి కానీ మీరు ఏడవకపోతే మీరిద్దరు కూడాను నరకములో ఏడుస్తారు. అక్కడ ఏముంటది? ఏడుపు ఉంటది, పండ్లు కొరుకుట ఉంటది. కనుక మన గురించి మనం ఏడవాలి, మన పిల్లల గురించి ఏడవాలి. ఏమని ఏడవాలి? విశ్వాసములు సరిగా లేము, భక్తులు సరిగా లేము, దేవా మాకు సన్మార్గంలో నడిపించు, భక్తిలో నడిపించు. ఇదిగో మా కుటుంబములో నా భర్త నా మాట వినటం లేదు, నా కొడుకులు నా మాట వినటం లేదు, నేను కూడా ఎన్నో తప్పులు చేస్తున్నాను, పాపం చేస్తున్నాను, నేను కరెక్ట్గా భక్తిలో ఉండలేకపోతున్నాను అని నీ గురించి, నీ పిల్లల గురించి, నీ కుటుంబం గురించి ఏడు అంటే, ఈరోజు మన గురించి మన పిల్లల గురించి మనం ఏడవకుండా చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభు గురించి ఏడుస్తూ మన నలభై దినాల వరకు దుఃఖ దినములు పాటిస్తున్నాం. దుఃఖ దినములు పాటిస్తున్నాం. ఇది వాక్యానుసారమా చెప్పండి? ఇది వాక్యానుసారమా? బైబిల్లో ఎలాగైనా ఉందా? లేదు కదండి.